Hi all, welcome back to our channel Princess Aadhya's World. నేనైతే ఈరోజు దేవుడికి పూజ చేసుకోవడానికి పరమాన్నం అయితే చేస్తున్నానండి. కార్తీక మాసంలో ఇలాగా వారానికి ఒకసారైనా దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకుందామని అనుకున్నాను. ఇంకా ఆ రోజు అత్తయ్య బర్త్డే కూడా అనమాట. ఇంకా అలాగా ఎవ్రీ ఇయర్ అత్తయ్య బర్త్డేకి ఇంట్లో ప్రసాదం చేసి అత్తయ్య దగ్గర పెట్టడం అలా అలవాటు. అలా అత్తయ్య దగ్గర పెట్టాను అనమాట చేసి. ఇది కొత్తగా కొన్నానండి కళాయి. ఇది 800 పడింది అనమాట. 850 పడింది. బాగుందండి. ఇంకా ఈ వీడియోలో అయితే మీకు మంచి టెంపుల్ కూడా చూపిస్తానండి. చెన్నైలో ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుంది, మైలాపూర్ దగ్గర శివుడు టెంపుల్ అండి. అసలు చాలా పెద్ద టెంపుల్, 2000 ఇయర్స్ నుంచి ఉందంట ఆ టెంపుల్ అయితే. కోనేరు కూడా ఉంటుంది టెంపుల్ దగ్గర. అసలు చాలా బాగుందండి, శివుడు దర్శనం కూడా చాలా బాగా అయ్యింది ఆ రోజు. అసలు టెంపుల్ అయితే మీరు కనుక చెన్నైలో ఉంటే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా దర్శనానికి వెళ్ళండి. అసలు భలే చేస్తున్నారు కానీ పూజలు కూడా చాలా బాగా చేస్తున్నారు అక్కడ. మాకైతే మేము ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదా అనిపించింది. చాలా పెద్ద టెంపుల్ అండి అసలు. కోనేరు కూడా చాలా పెద్ద కోనేరు. అసలు తమిళనాడులో అయితే చెన్నైలో అసలు ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో మనం చూడాలి కానీ అసలు చాలా టెంపుల్స్ ఉన్నాయండి ఇక్కడ. అయితే నేను కార్తీక మాసంలో నాన్ వెజ్ తినడం లేదండి. అయితే ఏం జరిగిందంటే, మేము అందరం ఫ్రెండ్స్ బర్త్డే అయితే, గోపి వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే అయితే పిలిచారనమాట డిన్నర్కి. మేము వెళ్ళాము రెస్టారెంట్కి. అయితే ఏమైంది, మేము వెజ్ ఆర్డర్ చేసామండి. వాళ్ళు ఏం చేశారు తెలుసా, అసలు నేనైతే ఎంత నాన్ వెజ్ తినకుండా అసలు ఎలా ఎంత నీట్గా పూజ చేసుకుంటా అంత బాగుంటే ఇంట్లో ఆ రెస్టారెంట్కి వెళ్ళానండి. ఇంక అక్కడ వాళ్ళు పన్నీర్ అనుకుని చికెన్ ఇచ్చేశారు. నేనైతే తెలియక నోట్లో పెట్టేసుకున్నాను. ఇంక నోట్లో చిన్న బయటే పెట్టుకున్నాను కానీ చాలా బాధ అనిపించేసింది. ఇంకా మనకు తెలుస్తుంది కదా నోట్లో పెట్టుకోగానే, ఇంకా అసలు ఎంత బాధ అనిపించింది అంటే, ఎందుకంటే 3 వీక్స్ నుంచి చేసిందంతా వేస్టేనా అనిపించేసింది నాకైతే. చాలా బాధ వేసింది అసలు. ఇంకా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. కానీ ఇంకా అందరూ మూడ్ డిసప్పాయింట్ అవుతుంది అని చెప్పి ఇంకా కామ్గా ఇంకా మళ్ళీ ప్లేట్ మార్చారు. ఇంకా వాళ్ళు సారీ చెప్పారు. ఇంకేం చేస్తాంలే అని చెప్పి ఇంకొచ్చాను. కానీ చాలా బాధ అనిపించిందండి. ఇంకా మనం అలాగా ఎంత భక్తిగా ఉన్నా కూడా ఇలాంటివి జరిగితే ఇంక మనకి ఇంకెలా ఉంటుంది చెప్పండి అసలు. ఇంకేదో ఇంకా మన మీద ఏదో నెగిటివ్ ఎనర్జీ ప్లే చేస్తుంది అనుకోవడం తప్ప ఇంకేం లేదు. కానీ ఇంకా కాసేపు అలా బాధపడి ఇంక ఇంటికి వచ్చేసాక ఇంక దేవుడికి క్షమాపణ చెప్పడం తప్ప చేసేది ఏం లేదు. ఎందుకంటే మనం తెలియకుండానే చేసాం కదా అని నాకు నేనే చెప్పుకొని కామ్గా అయిపోయాను అనమాట. కానీ చాలా బాధపడ్డానండి. అబ్బా అసలు ఎందుకు ఇలా జరిగింది, చూసుకోవాల్సింది కదా 2 నిమిషాలు అని చెప్పి. అంటే మేము ఫుడ్ ఆర్డర్ చేసిందే 9:30కి ఆర్డర్ చేసాం, రావడమే 10 అయిపోయింది అనమాట. ఇంక అందరం ఫుల్ ఆకలి మీద ఉన్నాము. ఇంకా వెజ్ వాళ్ళందరం ఒక సైడే కూర్చున్నాం అనమాట. సరే వెజ్ వాళ్ళందరం ఒక సైడే కూర్చున్నాం కదా, ఏం కాదులే వెజ్జే కదా మనం ఆర్డర్ చేసింది. నాన్ వెజిటేరియన్స్ అందరూ కొంచెం దూరంగా కూర్చున్నారు.
వాళ్ళ టేబుల్ వేరు, మా టేబుల్ వేరు అనమాట. ఇంకొకవేళ వాళ్ళు ఆర్డర్ చేసిన ఐటమ్ అయితే వాళ్ళు చెప్తారు కదా, ఈ ఐటమ్ మేము ఆర్డర్ చేసింది అని చెప్పి. అయితే పన్నీర్ మెజెస్టిక్ లాగే ఉండింది, కానీ చికెన్ అనమాట. వాడు చికెన్ బ్రెస్ట్ని కట్ చేశాడు పొడుగు పొడుగ్గా పన్నీర్ స్లైసెస్ లాగా. మేము మోసపోయి ఇంకా చిన్న ముక్క నోట్లో పెట్టేసుకున్నాను. అసలు చాలా బాధపడుతున్నాను, అసలు ఎందుకు అలా జరిగిందా అని చెప్పి. ఇంకా అసలు ఆ రెస్టారెంట్ వాళ్ళు కూడా ఇంకా మేనేజర్ వచ్చి సారీ చెప్పారు, కానీ సారీ చెప్పినా కానీ మనకు కొంచెం బాధ ఉంటుంది కదా, అసలు చాలా బాధ వేస్తుందండి. ఇంకా తర్వాత ఇంకా కొద్దిసేపు బాధపడి ఇంకా కామ్గా అయిపోయాను. ఇంకా మా వారైతే సరేలే ఇంకేం చేస్తాం, దేవుడికే క్షమాపణ చెప్పడం తప్ప మనం ఏం కావాలని చేయలేదు కదా అని చెప్పి ఇంకా నేను తర్వాత ఇంక సరే ఇంకెంతసేపు బాధపడుతూ కూర్చుందాంలే, దీనికి ఇంకొక 2 days extra non veg తినకుండా ఉందామని మేము అనుకుంటున్నాం అనమాట. కార్తీక మాసం అయిపోయినా సరే ఇంకొక 2 days non veg తినకుండా ఉందాము, వెళ్దాం టెంపుల్కి వెళ్దాము అని చెప్పి అనుకున్నాం. ఇంకా అంతకన్నా ఇంక మనం ఏం చేయగలం అని చెప్పి ఇంకా దండం పెట్టుకున్నాము. ఇంకా గుడికి కూడా వస్తాము అని చెప్పి ఇంకా దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా అలా జరిగింది. ఇంకా తర్వాత ఇంకా ఆ రోజైతే ఇంకా పొంగల్ పెట్టేసుకున్నాను అనమాట. దేవుడి దగ్గర, అత్తయ్య దగ్గర పొంగల్ పెట్టుకున్నాను, దండం పెట్టుకొని. మధ్యాహ్నం అయితే ఫ్రైడ్ రైస్ చేశానండి లంచ్లోకి. అసలు చాలా బాగా కుదిరింది. ఇంకా అసలు నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ జరిగాక నాకైతే రెస్టారెంట్కి వెళ్ళాలంటే కొంచెం భయం కూడా వేస్తుంది అసలు. ఎందుకంటే నాకు ఆ నాన్ వెజ్ తినిన తర్వాత నాకు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యింది. అసలు పక్క రోజు కడుపు నొప్పి, విపరీతమైన కడుపు నొప్పి అండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అసలు బయటికి వెళ్ళి తినడం చాలా తగ్గించేసాం అనమాట. ఒకవేళ తిన్నా సరే దోశ కానీ ఇడ్లీ కానీ తినేసి వస్తున్నాం అంతే. ఒకవేళ ఇంట్లో ఓపిక లేక వండలేకపోయినా సరే ఇడ్లీ తింటున్నాము బయట, లేదంటే దోశ అంతే, ఈ రెండే. అది కూడా రేర్, ఎప్పుడో వీక్లీ వన్స్ కూడా కాదు, 2 వీక్స్కి ఒకసారి అయితే ఎక్కువ. ఇంకా ఈ ఒక్కసారిగా ఈ రెస్టారెంట్కి వెళ్ళి స్టార్టర్స్, ఈ బిర్యానీలు అవి తినడం వల్ల పొట్ట అయితే ఇంకా అసలు విపరీతమైన కడుపు నొప్పి అసలు వచ్చేసింది నాకు. అసలు పడట్లేదండి ఫుడ్ మాత్రం, అసలు చాలా దారుణం. ఇది వరకు అసలు ఫ్రీక్వెంట్గా రెస్టారెంట్ ఫుడ్ తినేవాళ్ళం, అప్పుడు అసలు ఏం అయ్యేది కాదు. మేము ఈ మధ్య కొంచెం తగ్గించామో లేదో అసలు పడట్లేదండి, అస్సలు పడట్లేదు అసలు. ఏమైందో ఏమో కానీ. పరమాన్నంలో ఏమేమి వేసానో అయితే ఒకసారి చెప్తానండి. ఒక చిన్న కప్పు రైస్కి దాంట్లో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. రెండు ఉడకపెట్టాను అనమాట. డబుల్ వాటర్ వేసేసి ఉడకపెట్టాను. దాంట్లో హాఫ్ లీటర్ పాలు వేసాను. 2 కప్స్ బెల్లము కొంచెం వేరే గిన్నెలో తీసుకొని మనం కొంచెం కరగబెట్టుకొని అది కొంచెం ఫిల్టర్లో చేసుకున్నాక ఆ బెల్లం వాటర్ వేసాను. అందులోనే జీడిపప్పు వేసాను, నెయ్యి వేసాను అనమాట. ఇంకంతే, ఇంకేం వేయలేదండి. అసలు చాలా బాగా వచ్చింది. బెల్లము నెయ్యి అయితే మాత్రం స్టవ్ ఆపేసి రెండు వేసాను అనమాట. ఇంకా వేడిగానే ఉంటుంది కాబట్టి బెల్లం కరగబెట్టాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది. పాలు ఎక్కడ విరిగిపోతాయి అని చెప్పి లాస్ట్లో నెయ్యి కొంచెం బెల్లం, మనం కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది ఫిల్టర్ చేసి వేసాను అనమాట. అసలు చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఈ బియ్యము పప్పు ఎంతైతే తీసుకున్నానో బెల్లం కూడా అంతే తీసుకున్నాను అనమాట. అవి రెండు 2 కప్స్ ఇంచుమించు తీసుకుంటే బెల్లం కూడా 2 కప్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా పెట్టి దేవుడికి పెట్టుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ రైస్ అయితే చేయమని అడిగారు. మా ఇంట్లో ఫ్రైడ్ రైస్ మా మామయ్య ఫేవరెట్ అనమాట. నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ మా మామయ్యకి కానీ గోపికి కానీ చాలా ఇష్టం. ఇంకా ఫ్రైడ్ రైస్ చేస్తానంటే ఏం రెసిపీస్ చేయాలో అసలు అర్థం అవ్వట్లేదండి. అసలు రోజు లంచ్ టైంకి 11కి స్టార్ట్ చేస్తాను అనమాట. ఏం వండాలి చెప్పండి, ఏం వండాలి చెప్పండి అని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. ఇంకా మా ఇంట్లో వెజిటేబుల్స్ తినడం చాలా తక్కువ. ఇంకా ఫ్రైడ్ రైసులు ఇలాంటివి అయితేనే కొంచెం బాగా, పులావులు ఇలాంటివి అయితే తినేస్తారనమాట. ఇంకా ఆ రోజైతే gobi ఫ్రైడ్ రైస్ చేశాను. గార్లిక్ ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుంది. ఫుల్ పెద్ద గార్లిక్ తీసుకున్నాను నేను. అల్లము చాప్ చేసుకున్నాను. ఆనియన్స్, క్యారెట్, బీన్స్, క్యాబేజ్, పచ్చిమిర్చి. ఇంకా క్యాబేజ్ అయితే వాటర్లో కడుక్కున్న తర్వాత ఈ కొంచెం వేడి నీళ్ళలో పసుపు ఉప్పు వేసి పొయ్యి మీద బాగా బాగా మరిగాక స్టవ్ కట్టేసి మనం కడుక్కున్న క్యాబేజ్ అయితే ఈ పసుపు ఉప్పు వాటర్లో వేసేసుకుని ఒక 5 మినిట్స్ పక్కన పెడితే కొంచెం మగ్గుతాయండి. అంటే కొంచెం సాఫ్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడ కొంచెం సాఫ్ట్ అవుతాయి, ఇంకా మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఇంకా కొంచెం బాగా వేగుతాయి. క్రిస్పీగా ఉంటే లోపల సాఫ్ట్గా ఉంటుంది అనమాట. గోబీలో అయితే బియ్యపిండి, శనగపిండి, ఒక్క స్పూన్ మైదా, కారము, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఇంకా కొంచెం మిరియాల పొడి, కొంచెం ఫుడ్ కలరు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను అనమాట. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, ఇంక మీ ఇష్టం. కానీ ఆద్యకి రెడ్గా ఉంటేనే తింటుంది అనమాట. మనం అది chilli powder, Kashmiri chilli powder అయితే కనుక కొంచెం రెడ్గా ఉంటుంది. నా దగ్గర లేదు, అందుకని కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. రెడ్గా లేకపోతే ఇంకా అసలు ఆద్య తిన్నదనమాట. ఇంకా అంత ఆద్య కోసం కొంచెం వేసాను అనమాట. ఇంకా ఇదైతే మనం యాస్టీస్ తీసుకెళ్ళి కాలీఫ్లవర్లో కలిపేసి ఇంకా పప్పు డీప్ ఫ్రై చేసేయడమే. మైదా మాత్రం ఒక్క స్పూనే తీసుకోండి, జస్ట్ బైండింగ్కి. మైదా కనుక ఎక్కువైందంటే మీకు ఆ క్రిస్పీనెస్ రాదు. నేను కార్న్ఫ్లోర్ వేయలేదు, ఓన్లీ బియ్యపిండి తీసుకున్నాను. బియ్యపిండి, శనగపిండి, ఇంకా మైదా, ఈ మూడు తీసుకున్నాను అంతే. కార్న్ఫ్లోర్ కూడా మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు కార్న్ఫ్లోర్ కూడా.
కానీ బియ్యం పిండి వల్లే మనకి మంచి క్రిస్పీనెస్ అయితే వస్తుంది. మనం ఆల్రెడీ కాలీఫ్లవర్ ఆల్మోస్ట్ కొంచెం ఒక 50% ఉడకబెట్టాం కాబట్టి మనకి లోపల సాఫ్ట్నెస్ తెలుస్తుందండి. అలా కొంచెం 50% ఉడికితేనే మనకి కొంచెం బాగుంటుంది కాలీఫ్లవర్. అలా కొంచెం పచ్చి పచ్చిగా ఉండి మీరు అలా డీప్ ఫ్రై చేసినా సరే లోపల కొంచెం పచ్చిదనం తెలుస్తుంది అనమాట మనకి. ఇలాగ బాగా బాయిల్ చేసేసిన వాటర్లో ఒక 5-10 మినిట్స్ వదిలేస్తే కనుక 50% అదే ఉడికిపోతుంది. అప్పుడే బాగుంటుందండి. చాలా చాలా బాగుంది అసలు. మనం ఇలా పెడితే పిల్లలకి మామూలుగా తినేస్తారు. ఒక్క ఫ్లవర్ మొత్తం చేసిన పిల్లలు ఒక్కటే తినేస్తారు అనమాట, అంత బాగుంటుంది అసలు. నేను ఫ్రైడ్ రైస్ కోసం చేసిన దాంట్లో హాఫ్ ఆద్యం ముందుగానే తినేసింది. అసలు అంత ఫాస్ట్గా ఈవినింగ్ స్నాక్ లాగా కూడా ఎప్పుడైనా వర్షం పడుతున్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి అసలు. దీంట్లో పచ్చిమిర్చి కనుక వేపుకొని సైడ్ డిష్ లాగా సైడ్ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది అసలు. ప్లీజ్ అండి, మళ్ళీ నాన్ స్టిక్ అలా ఎందుకు వాడుతున్నారు, అది అసలే నాన్ స్టిక్ కోటింగ్ పోయిందని మాత్రం దయచేసి కమెంట్స్ పెట్టద్దు. ఎందుకంటే నేను స్టీల్వి చాలా వరకు అన్నం వండే గిన్నెలు కానీ అవన్నీ పెళ్ళప్పుడు అన్నీ మ్యాక్సిమం స్టీలే కొనుక్కున్నాను. ఒకటి రెండు మాత్రం పెళ్ళైన తర్వాత కొనుక్కున్నాను అనమాట నాన్ స్టిక్. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని డీప్ ఫ్రై ఐటమ్స్ చేయడానికి దోశ పెనం కానీ డీప్ ఫ్రై ఐటమ్స్ చేయడానికి ఒక 2-3 మాత్రమే నాన్ స్టిక్ కొనుక్కున్నాను అనమాట. అవి ఏంటంటే ఇంకా అలా వాడడం అలవాటు అయిపోయింది. కానీ నా దగ్గర ఉండేదే 3 నాన్ స్టిక్ పెనం, దోశల పెనం ఒకటి, ఇదొకటి, ఇంకొకటి చిన్న బిర్యానీ పోట్లా ఉంటుంది. ఆ మూడే నా దగ్గర ఉండేది నాన్ స్టిక్, ఇంకేం లేవు అనమాట. అవి కూడా ఆల్మోస్ట్ ఇంకా మార్చేద్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ స్టీల్వే ఉంటాయి నా దగ్గర మ్యాక్సిమం గిన్నెలన్నీ స్టీలే, అల్యూమినియం కూడా చాలా తక్కువ అనమాట. కాకపోతే స్టీల్ కూడా ఇప్పుడిప్పుడే కొనుక్కుంటున్నాను. అంటే deep fry items deep fry చేయడానికి కూడా ఒక్కొక్కటిగా కొనుక్కుంటున్నాను. ఒకేసారి మొన్న బ్రాస్ ఐటమ్స్ ఒక 2 తీసుకున్నాను. మళ్ళీ దానికి ముందు ఒక 2 మంత్స్ ముందేమో వచ్చి డీమార్ట్లో కొన్ని కొన్ని తీసుకుంటున్నాను అనమాట. అంటే మనం బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, ఒకేసారి అన్నీ ఇంట్లో స్టీలు మార్చమంటే ఇంట్లో వాళ్ళు తిడతారు కదా. అందుకని నేనైతే ఒక 2-3 మంత్స్కి ఒక ఐటమ్ అనుకుని తీసుకుంటున్నాను అనమాట. ఒక 2-3 మంత్స్ బ్యాక్ ఏమొచ్చి డీమార్ట్కి వెళ్ళి ఒక ఇందాక ఇప్పుడు డీప్ ఫ్రై చేస్తాను కదా, ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేస్తాను కదా, ఇదిగోండి ఈ కళాయి తీసుకున్నాను అనమాట. దీంతో పాటు ఇంకొన్ని తీసుకున్నాను. మళ్ళీ వచ్చి బ్రాస్ ఐటమ్స్ 3 మంత్స్ తర్వాత ఒక 2 బ్రాస్ ఐటమ్స్ తీసుకున్నాను. ఇందాక పొంగల్ పెట్టాను కదా, ఆ గిన్నె ఇంకొక గిన్నె తీసుకున్నాను. అలా కొంచెం కొంచెం మారుస్తున్నాను, కంప్లీట్గా మార్చేస్తాను ఇంకొక 6 మంత్స్లో ఆల్మోస్ట్ అన్నీ మారుస్తాను. ఇంకా అప్పుడు మార్చేసిన తర్వాత అయితే ఇంక నాన్ స్టిక్ కడాయిలు అయితే ఇంక వాడను. ఎందుకంటే ఇంక ఇంట్లో ఉన్నాయి కదా, ఇంకా తప్పట్లేదు అనమాట. ఇంక అన్ని స్టీల్ అంటే ఇదైతే ఇంక అసలు మాడదనమాట, చాలా వెయిట్ ఉంటుంది గిన్నె. మనకి డీప్ ఫ్రైకి అలాంటివి అయితేనే బాగుంటాయి. ఇంకా అంత పెద్ద గిన్నెలు లేవన్నమాట, ఉండేది ఇదే. ఇంకా మిగిలినవన్నీ బాటమ్ చాలా పల్చగా ఉన్నాయి. గిన్నెలు అయితే ఉన్నాయి కానీ బాటమ్ చాలా పల్చగా ఉన్నాయి, మాడిపోతుంది అనమాట ఏమన్నా ఇలాంటివి చేసేటప్పుడు. అందుకని నేను వాడట్లేదు.
దయచేసి నాన్ స్టిక్లో అది నాన్ స్టిక్ పోయిన గిన్నెలో ఎందుకు డీప్ ఫ్రై చేశారని మాత్రం కమెంట్ చేయొద్దండి ప్లీజ్ అండి. ఎందుకంటే మీరు అలా కమెంట్ చేస్తుంటే నాకు అసలు ఏ ఆన్సర్ ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదు. నాకు తెలుసు మీరు నా కోసమే చెప్తున్నారని, కానీ తప్పదు కదా, ఇంక మనం అన్నీ ఒకేసారి మార్చలేము, అర్థం చేసుకోండి. నేనైతే ఇంకొక 1-2-3 మంత్స్లో మార్చేస్తాను. ఇంకా అంటే మనం బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా, చూసుకొని అయితే ఇంకా ఆ గిన్నెలు కూడా మార్చేస్తాను. ఎందుకంటే మీరు పెట్టే పాజిటివ్ కమెంట్ ఎంత ఇంపాక్ట్ ఉంటుందో నెగిటివ్ కమెంట్ కూడా కొంచెం ఉంటుంది అనమాట. ఆ డే మొత్తం మనం అంత ఆలోచించకూడదు అనుకున్నా సరే ఆ కమెంట్ గురించి ఎంతో కొంత అయితే మనకి బ్రెయిన్లో ఉంటుంది. అందువల్ల ఏంటంటే నెక్స్ట్ వీడియో మీద పోదనమాట, నెక్స్ట్ వీడియో చేయాలి అన్న ఆ ఎనర్జీ తగ్గిపోతుంది అనమాట. అందుకనే చెప్తున్నానండి, ఎందుకంటే నేను ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను కదా, అందుకని కొంచెం అలా మాత్రం పెట్టద్దు. నేనైతే ఖచ్చితంగా మీరు నా కోసమే చెప్తున్నారు కాబట్టి డెఫినెట్గా అయితే మార్చేస్తాను. ఇంకా రెసిపీలోకి వచ్చేస్తే ఆయిల్ వేసి ఇందాక నేను చూపించిన వెజిటేబుల్స్ అన్నీ 1 by 1 వేసేసుకున్న తర్వాత ఇంకా సాల్ట్, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి. ఇంకంతే. దీంట్లోకి షెజ్వాన్ సాస్ వేసుకుంటున్నాను అనమాట. షెజ్వాన్ సాస్ వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర షెజ్వాన్ సాస్ లేకపోతే పండుమిర్చి పచ్చడి ఉంటుంది కదా మన ఇంట్లో, అదొక స్పూన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. కొంచెం షుగర్ వేయాల్సి వస్తుంది, కొంచెం లెమన్ పిండితే షెజ్వాన్ సాస్ అంతే. ఇంకా ఎలాగో మనం గార్లిక్ వేస్తున్నాం, జింజర్ వేస్తున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను, లేకపోతే నేను కూడా ఎండుమిరపకాయలు నానబెట్టి పేస్ట్ చేసన్నా వేసేదాన్ని ఒక స్పూను, ఇంకా అది సరిపోద్ది. సోయా సాస్ చాలా కొంచెం వేసాను. అసలు మీరు యాక్చువల్గా స్కిప్ చేసినా కూడా మంచిదే. ఇంకా అయిపోతున్నాయండి, ఇంక ఇవి అయిపోయాక ఇంక తాను అసలు నాకు కూడా పడట్లేదు అనమాట సాసులు అవన్నీ. ఇంకా ఆ రోజు ఉందని వేసేసాను అంతే, చాలా కొంచెం వేసాను. ఇంక ఇవి అయిపోయాక సాసులు అయితే వాడకూడదు అనుకుంటున్నానండి అసలు. హెల్త్కి మంచివి కానివన్నీ కొంచెం పక్కన పెడదాం అనుకుంటున్నాను. తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ తర్వాత కడుపు నొప్పి రావడం అలాంటివి వస్తున్నాయి అన్నమాట, పడట్లేదు అసలు. కానీ ఇంకా ఆ రోజు వేసేసాను కొంచెం. కానీ ఫ్రైడ్ రైస్ మాత్రం సూపర్గా వచ్చిందండి. అసలు బయట ఫ్రైడ్ రైస్ ఎందుకు పనికిరాదు అన్నారు మా వాళ్ళు అయితే. నిజంగా మా ఆయన అయితే మొహం మీద చెప్పేస్తారు, బాగాలేకపోతే బాగాలేదు అంటారు అనమాట. ఈరోజు ఏమంత బాగాలేదని మొహం మీద చెప్పేస్తారు, అంటే ఏం మొహమాట పడరు అనమాట. బాగుంది అంటేనే తింటారు, బాగాలేదు అంటే ఏమైంది నీకు ఈరోజు వంట ఏం బాగా చేయలేదు బాగాలేదు అని చెప్పేస్తారు. మొహమాట పడరు అనమాట. మా ఆయన క్రిటిక్ అనమాట నాకు. సో అందుకే చెప్తున్నాను, మా ఆయన కానీ మా మామయ్య కానీ కొంచెం బాగా వద్దు అనుకుంటా తిన్నారు అంటే ఇంకా ఆ రోజు కూర బాగుంది అని నాకు నేనే అనుకుంటాను అనమాట.
ఆ రోజు మా మామయ్య కూడా చెప్పారు, వీడియోలో కూడా పెట్టాను. మా మామయ్య తిని చెప్పారనమాట, బాగుందమ్మా చాలా బాగా చేసావు అని చెప్పారు. మా ఇంట్లో ఫ్యాన్స్ అనమాట నూడిల్స్కి ఫ్రైడ్ రైస్కి నేను బాగా చేస్తానని చెప్తారు మా మామయ్య. బాగా చేస్తావమ్మా ఫ్రైడ్ రైస్ నూడిల్స్ బాగా చేస్తానని చెప్తారు నాకు. ఇంక ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, ఇంక ఇవన్నీ టాస్ చేసేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా అయిపోద్ది. అన్ని ఆయిల్లో మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేయడం, ఒక 2 మినిట్స్ సాట్ చేసుకోవడం, తర్వాత కొంచెం కారము ధనియాల పొడి వేసిన తర్వాత కొంచెం ఒక spoon Schezwan sauce, half spoon soya sauce వేసుకున్నాక, ఒకవేళ మీ దగ్గర సోయా సాస్ లేదనుకుంటే వెయ్యొద్దు కూడా, ఏం కాదు, పెద్ద టేస్ట్లో డిఫరెన్స్ కూడా ఏం రాదు. కానీ షెజ్వాన్ సాస్ లేకపోతే పండుమిర్చి పచ్చడి, లేదు అంటే ఎండుమిరపకాయలు నానబెట్టుకున్న ఒక స్పూన్ పేస్ట్ అయినా వేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే ఆ పేస్ట్ కొంచెం వేగాలన్నమాట ఆయిల్లో, అంతే. ఇంకా అయిపోయిన తర్వాత రైస్ వేసేసుకొని ఇలా టాస్ చేసేసుకోవడమే. ఇలా 2 గెరెట్లతో కలిపెట్టడం వల్ల అంటే మొత్తం కలుస్తుంది, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అందుకని నేను ఇలా అయితే చేస్తున్నాను, ఇలా టాస్ చేసుకుంటున్నాను అనమాట. వెజిటేబుల్స్ అన్నీ కొంచెం క్రంచీగానే ఉండాలి, ఎక్కువ వేగిపోకూడదు అనమాట. ఆ క్రంచ్ మనకు తెలిస్తేనే కొంచెం తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇంక ఇలా టాస్ చేసేసుకున్న తర్వాత లాస్ట్లో మనం తినే ముందు సర్వ్ ఇంకా తినేస్తున్నాం అంటేనే ఇది ఇలాంటివన్నీ వేడిగా తింటేనే బాగుంటాయండి, చల్లగా అయిపోతే ఇంకా అస్సలు బాగోవు. ఇంకా మనం చేసే ఇంకా 10 మినిట్స్ తింటాం అనంగా అయిపోతుంది కాబట్టి అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటే 10 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా మేము ఇంకా వెంటనే తినేస్తారు అంటేనే ఇలాంటివన్నీ అప్పటికప్పుడు చేస్తాను అనమాట. ఇంకా కాలీఫ్లవర్ పకోడీ కూడా కలిపేసాను, చూసారా హాఫ్ అయిపోయింది. నేను దానికి 3 టైమ్స్ చేశాను. ఆ 2 అంటే రెండింతలు తినేశారు, ఇంకా ఒక్కింత ఉంటే దాంట్లో కలిపాను అనమాట. ఇలాంటివి చేసినప్పుడు మధ్యలోనే అయిపోతూ ఉంటాయి అనమాట, మన దగ్గర మనకి మన దాకా మిగలవు అనమాట. అంతేనండి, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ. మీకు చూడడానికి ఎలా ఉందో చెప్పండి నాకు. అసలు ఫ్రైడ్ రైస్ మాత్రం టేస్ట్ అయితే, అంటే నేను చేశాను కాబట్టి అలా చెప్పుకోకూడదు కానీ చాలా బాగా వచ్చిందండి ఫ్రైడ్ రైస్. ఇంక ఇక్కడ మామయ్య కూడా తిని చాలా బాగుందని చెప్తున్నారు అనమాట. నిజంగా చెప్పండి మామయ్య, నిజంగా బాగుందా అంటే లేదు నిజంగా బాగుంది అని చెప్తున్నారు అనమాట. మా ఆయన అయితే ఫుల్ అక్కడ జోకులు అన్నీ వేస్తున్నాడు అనమాట. డాడీ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వు డాడీ అని చెప్తున్నారు. ఇంకా మా మామయ్య విత్ ఎక్స్ప్రెషన్స్ చెప్తున్నారు అనమాట.
ఇంకా అలాగా తినేసిన తర్వాత ఇంక ఈవినింగ్ అయితే రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళాం అనమాట. ఇంక ఇక్కడ దేవుడికి మాల కోసం సంపంగి పూల మాల అయితే తీసుకుంటున్నాను. అసలు చాలా బాగా కుట్టారు దండ, చూసారు ఎంత బాగుందో. చూడంగానే నాకు ఆ దండ చాలా బాగా బాగా కుట్టారు కదా, బాగుంది అనిపించి దేవుడి కోసం ఒక మూర తీసుకున్నాను. మూర అయితే 100 రూపీస్ అంట. చాలా బాగుంది, బాగా కుట్టారు అని చెప్పి తీసుకున్నాను మాల. ఇంక ఇక్కడ చూసారా కోనేరు, చాలా పెద్ద కోనేరు అసలు. కానీ క్లోజ్ చేసేసారు. మామూలుగా అయితే దీపాలు పెట్టడానికి ఓపెన్ చేస్తారు కదా అనుకున్నాను, కానీ క్లోజ్ చేసేసారు. ఇంక ఇక్కడ గుడి దగ్గర అయితే పూలు నేను ఆల్రెడీ కొనేస్తే ఆవిడేమో వచ్చి పూలు నా దగ్గరే కొనాలి అంటుంది ఆవిడ. లేదమ్మా నేను ఆల్రెడీ పూలు తీసేసుకున్నాను అంటే నువ్వు నా దగ్గర ఏదో ఒకటి కొనాల్సిందే అంటుంది ఆవిడ. లేదమ్మా నాకేం వద్దు అంటే, లేదు నువ్వు చెప్పులు ఇక్కడ పెట్టావు, నువ్వు ఏదో ఒకటి కొనాల్సిందే అంటే, నీకు ఎంతో చెప్పమ్మా ఇచ్చేస్తాను, నాకేం వద్దు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టిన ఇక్కడ ఎక్కడ కొడతారో మనకు తెలీదు, తీసుకున్న తర్వాత వాళ్ళు కొడతారో కొట్టరో, అందుకని చెప్పి నేను కొత్త గుళ్ళకి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ తీసుకెళ్ళను అనమాట. అలా రెండుసార్లు తీసుకెళ్ళి ఇంక కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలో అర్థం కాక ఒక దగ్గర పెట్టి వచ్చేసాను. ఇంకెందుకులే అని చెప్పి కొత్త గుళ్ళకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళను. మనకు అలవాటు ఉండే గుడి అయితే మాత్రం ఖచ్చితంగా కొబ్బరికాయ తీసుకెళ్తాను అనమాట. ఇంకా ఆవిడ అలా చేసేసరికి అమ్మ నీకు ఎంతో చెప్పమ్మా ఇచ్చేస్తాను అంటే ఆమె 20 రూపాయలు ఇమ్మని అడిగింది. ఆ చెప్పులు ఆమె పక్కన ఎక్కడో పెట్టాను, అందుకని ఆమె 20 రూపాయలు అడిగింది. సరే ఇస్తానమ్మా పెట్టుకో అని చెప్పి ఇంక గమ్ముగా వచ్చాను అనమాట. నిజంగా అంటే టెంపుల్స్ దగ్గర మాత్రం ఇంక వాళ్ళ ఇష్టం అనమాట, వాళ్ళు ఎంత అడిగితే మనం అంత ఇవ్వాల్సింది. ఇంకా అలాగే ఇంకా ఆవిడకి డబ్బులు ఇచ్చేసి ఇంకా లోపలికి అయితే వచ్చాం అనమాట. గుడి చూసారా ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. ఇంకా ఆ రోజు ఒక ఆవిడ నాకు పిలిచి తాంబూలం కూడా ఇచ్చారు. అసలు చాలా హ్యాపీ అనిపించింది. కానీ వీడియో తీయలేకపోయాను, ఆవిడ అనుకోకుండా పిలిచి తాంబూలం ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకు ఆ రోజు. టెంపుల్ కూడా చాలా పెద్దది. లోపల మెయిన్ టెంపుల్ కాకుండా కూడా చుట్టూ గుడి చుట్టూ కూడా చిన్న చిన్న టెంపుల్స్ లాగా ఉన్నాయి. దాంట్లో శివలింగాలు ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా చాలా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. అలా ఇలా శివలింగాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఎవరైనా చెన్నైలో ఉంటే మాత్రం మైలాపూర్లో ఉండే టెంపుల్కి వెళ్ళండి, చాలా బాగుందండి టెంపుల్ మాత్రం, చాలా పెద్దది. అసలు ఏదో ఒక పూజలు చేస్తున్నారనమాట. ఆ రోజు కళ్యాణం చేస్తున్నారు. చాలా పెద్ద టెంపుల్, అసలు 2000 ఇయర్స్ టెంపుల్ అంట ఇది. చాలా నీట్గా ఉంది టెంపుల్ కూడా. అసలు ఎక్కడ ఎంత జనాలు ఉన్నా కూడా అంత స్పేషియస్గా ఉందన్నమాట. ఆ రోజు ఫుల్ క్రౌడ్ ఉన్నారు, అయినా కూడా చూడండి ఎంత పెద్ద టెంపుల్. అందువల్ల ఆ స్పేస్ సరిపోయింది అనమాట, అంత జనాలు కూడా సరిపోయింది. ఇక్కడ ఇదిగోండి, ఇంకా బయటకు వచ్చిన తర్వాత మైలాపూర్లో మినియేచర్ సామాన్లు అన్నీ అమ్ముతారనమాట. నేను ఇదివరకు వీడియోలో చూపించాను కదా, కొన్ని సామాన్లు ఇక్కడ కొన్నవే.
ఇంక అప్పటికే మీనియేచర్ ఆపేశాను, కానీ నాకు ఇవి ఎందుకో చూడంగానే చాలా ఇష్టం. ఇంకా కాసేపు తీసుకున్నా తీసుకోకపోయినా ఇలా చూసుకుంటాను అనమాట. ఇక్కడ ఉండే సామాన్లు మోస్ట్లీ నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది, నా దగ్గర లేదు. శివుడి దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. డమరుకము ఇవన్నీ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నమాట. డెకరేషన్కి మనకి షో పీస్ లాగా పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. అసలు నాకు చాలా ఇష్టం. కాకపోతే 650 రూపీస్ చెప్పారు, కొంచెం వెయిట్ ఉన్నాయి. కాకపోతే సర్లే ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాం అని చెప్పి ఇంకా కిచెన్ సామాన్లు కూడా మనకి ఇంట్లోకి యూజ్ అయ్యేవి కూడా ఇక్కడ ఈయన దగ్గర ఉన్నాయి. ఇంకా అవైతే 2-3 తీసుకొని ఇంకొచ్చేసాను. గోపి అయితే నేను ఎక్కడ ఏం తీసుకుంటానా అని భయపడుతున్నాడు అనమాట. మన దగ్గర ఉన్నాయి కదా, మన దగ్గర ఉన్నాయి కదా అని చెప్పి గుర్తు చేస్తున్నాడు నాకు. నేనేం తీసుకోవట్లేదులే అని చెప్తున్నాను పక్క నుంచి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.